నగరాభివృద్ధే ప్రభుత్వ లక్ష్యం. నరెడ్కో మీట్ అండ్ గ్రీట్లో కూటమి నేతలు. National real estate development council ఆధ్వర్యంలో నరెడ్కో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం ఎండాడ స్కైలైన్ అపార్ట్మెంట్ కన్వెన్షన్ హాల్లో మంగళవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ శ్రీభరత్ తదితరులు మాట్లాడుతూ మౌలిక రంగం విస్తరణకు ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ సంస్థలు కూడా ముందడుగు వేస్తే సత్ఫలితాలు వస్తాయన్నారు. రియల్ ఎస్టేట్ బాగుంటే రాష్ట్రం బాగుంటుందని, నిర్మాణ రంగం అభివృద్ధికి కూటమి సర్కారు కట్టుబడి ఉందన్నారు. విశాఖ నగరాభివృద్ధే ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకోసం ప్రణాళికలు సిద్ధమవుతున్నట్లు పేర్కొన్నారు. ప్రతి కుటుంబానికి ఇంటి స్థలం, నివాస గృహం సరసమైన ధరలలో అందించాలన్నదే నరెడ్కో ఉద్దేశమని ఆ సంస్థ ఉత్తరాంధ్ర అధ్యక్షులు గద్దె చక్రధర్ పేర్కొన్నారు. ముందుగా అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, వంశీకృష్ణ శ్రీనివాస్, గౌతు శిరీష, బండారు సత్యనారాయణమూర్తి, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, తలసల విషయమోహన్, ఎస్జేఆర్ కన్వెన్షన్స్ అధినేత నక్క శ్రీధర్, వివిధ నిర్మాణ రంగ మరియు రియల్ ఎస్టేట్ సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు పాల్గొన్నారు.
రిప్రజెంట్ చేశారు కాబట్టి అది ఆయన కూడా అది ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మన నాయకులందరికీ ఆ ప్లాట్ఫామ్ ఉంది, తప్పకుండా అది తీసుకెళ్తారు. మీరు కూడా నారాయణ గారితో కమ్యూనికేట్ చేశారు కాబట్టి I believe that I తొందరగా కరెక్ట్ అవుతాయని. శాండ్ పాలసీ బండారు గారు అన్నట్టు ఉట్టి మన ఒక్క జిల్లాకే ఇబ్బంది ఉంది అంటే మన ఒక జిల్లాకి ఏదో పరిష్కారం తప్పకుండా త్వరలో వస్తుందని కోరుకుంటున్నాను. మొన్న లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా మేము ఆయన్ని కలిసినప్పుడు ఇది దీని మీద కొంచెం చర్చ జరిగింది. ఇప్పుడు ఈ వర్షాలు తగ్గిన తర్వాత దీని మీద ఏదో ఒక రెజల్యూషన్ చేయాలనే ఒక ఆలోచన కూడా ఆయన చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇది C R Z zone entire Bheemili stretch అంతా ఇప్పుడు అది మార్చాలి, తప్పకుండా అది మార్చే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి గారు కూడా ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము కూడా ఆయన లీడర్షిప్లో will take up the point. Next మీరు ఇది పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫ్లైఓవర్స్, మెట్రో ఇది డెవలప్ చేయాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అన్నారు. సో జస్ట్ నేను ఆల్రెడీ రెండు మూడు వేదికల్లో కూడా చెప్పడం జరిగింది. ఇవాళ సిటీ ద్వారా వెళ్ళే highway from steel plant Anakapalli నుంచి కార్షెడ్ కంచం కొమ్మాది అదంతా దాంట్లో ప్రపోజ్డ్ పన్నెండు ఫ్లైఓవర్స్ ఆల్రెడీ ఎన్హెచ్ఏఐ చేసిందండి. కానీ ఇప్పుడు సీఎం గారు వచ్చినప్పుడు అది చూసి ఒక డిస్కషన్లో ఆయన ఒప్పుకున్నది ఏంటంటే పన్నెండు ఫ్లైఓవర్ల బదులు అది మర్జ్ మర్జ్ చేసి ఒక ఎలివేటెడ్ కారిడార్ లాగా మనం తయారు చేయగలిగితే అది ఎలాంగేటెడ్ స్ట్రెచ్, అంటే ఎనిమిది ఫ్లైఓవర్లు కలిపి ఒకటి, ఇంకో మూడు కలిపి ఒకటి చేస్తే అది ఎలాంగేటెడ్ కారిడార్ లాగా మనం డెవలప్ చేయగలుగుతాము. అండ్ అదే దాని మీద మెట్రో కూడా రావాలి అంటే అది డబుల్ డెక్కర్ అయిపోతుంది, అంటే ఎనిమిది మీటర్ల హైట్కి ఫ్లైఓవర్ వస్తుంది, దానిపైన మెట్రో వస్తుంది. ఇది ఒకటేమో ఇప్పుడు ట్రాఫిక్ కోసం ఫ్లైఓవర్లు వెంటనే కట్టేయమంటారు. ఫ్లైఓవర్లు ఇప్పుడు కట్టేస్తే శాశ్వతంగా మెట్రో కట్టలేము. సో దీంట్లో కొంత బ్యాలెన్స్ అవసరము. ఫ్లైఓవర్లు ఇప్పుడు కడితే మెట్రో కోల్పోతాం కాబట్టి, ఇప్పుడు మెట్రో మళ్ళీ భవిష్యత్తులో అవసరం ఉంటే కట్టలేము కాబట్టి ఇది సీఎం గారి లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్ గారు ఇద్దరు రివ్యూ చేస్తున్నారు. వాళ్ళకు నిర్ణయం తీసుకున్న వెంటనే నాకు తెలిసి మెట్రో కూడా కట్టేయాలని అంటారు కాబట్టి తప్పకుండా ఇది రెండు డిజైన్ చేసి తప్పకుండా టేకప్ చేస్తామండి.
నమస్కారం అండి. నా పేరు గద్దె చక్రధర్, నరెడ్కో ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్. ఈ రోజున మన విశాఖపట్నంలో నరెడ్కో నార్త్ జోన్ విశాఖపట్నం, విజయనగరం చాప్టర్స్ వాళ్ళు మన విశాఖపట్నం నగరంలో గెలుపొందినటువంటి పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్ గారు, అలాగే విశాఖపట్నంలో నాలుగు నియోజకవర్గాలు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నియోజకవర్గాల శాసనసభ్యులు మరియు అట్లా గాజువాక, అలాగే పెందుర్తి, మాడుగుల శాసనసభ్యులు వీరందరూ, అట్లాగే పలాస శాసనసభ్యులు గౌ శిరీష గారు, చీరాల శాసనసభ్యులు కొండయ్య గారు, వీరందరినీ కూడా ఈ రోజున మేము ఇక్కడ పిలిచి వాళ్ళకి సత్కారం చేయటం జరుగుతుంది. ఎందుకంటే వీరందరూ కూడా ప్రజలు వాళ్ళని ఆదరించి ఈ రోజున విశాఖపట్నంలో వారిని అత్యధిక మెజారిటీలతో గెలిపించారు. గత ఐదు సంవత్సరాలుగా మరి విశాఖపట్నంలో ఎన్నో ఇబ్బందుల్ని అధిగమించి ఈ రోజున ఈ మా అందరం కూడా వ్యాపారస్తులం, ఈ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అంతా కూడా నిలదొక్కుని ఈ రోజున ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరితోటి ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెడదాము, వీళ్ళని ఒకసారి మీట్ అయ్యి గ్రీట్ చేద్దాము, అలాగే మా యొక్క ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ వారి దృష్టిలో ఒకసారి చెప్పుకొని, ఈ ఇండస్ట్రీ బాగుంటే, రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అనేది బాగున్నట్లయితే రాష్ట్ర అభివృద్ధి కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగం మీదన ఎన్నో రకాలటువంటి ఇండస్ట్రీస్ ఆధారపడి నడుస్తూ ఉన్నాయి. సిమెంట్, లైక్ సిమెంట్ కానీ, స్టీల్ కానీ, అలాగే శానిటరీ పెయింట్స్, ఇలా ఎన్నో ఇండస్ట్రీస్ రియల్ ఎస్టేట్ రంగం మీదన సర్వ్ అవుతున్నాయి. సో అలాంటి వాటంటికి కూడాను ఈ యొక్క రంగం బాగున్నట్లయితే అన్ని వ్యాపారాలు బాగుంటాయి. దానివల్ల రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రంగాన్ని అభివృద్ధి చేయటానికి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు ఇవి కూడా సహకరించినట్లయితే మన యొక్క ఈ రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి చెందుద్ది. అలాగే విశాఖపట్నం కూడా కొత్త పుంతలు తొక్కుతుంది. ఎందుకంటే విశాఖపట్నం అనేది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా, ఒక సిటీగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి క్యాపిటల్ అయినప్పటికి కూడాను ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం డెవలప్ చేయడానికి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడాను ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకున్నది. అందుట్లో దీన్ని IT హబ్గా, అలాగే ఫైనాన్షియల్ హబ్గా, దీన్ని మనకి సహజసిద్ధంగా ఉన్నటువంటి పోర్ట్లు, అలాగే స్టీల్ ప్లాంటు, ఇవన్నీ కూడా రైల్వే జోను, ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క విశాఖపట్నం నగరం అభివృద్ధి చెందుద్ది. ఈ